కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం మాచారెడ్డి మండలాలకు నూతన విద్యాధికారులుగా నియామకులైన చుక్కాపూర్ జిల్లా ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంగా పనిచేస్తున్న ఎస్ దేవేందర్రావు మాచారెడ్డి మండల విద్యాధికారిగా నియమితులయ్యారు. మరియు పాల్వంచ మండలం విద్యాధికారిగా ఆరేపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్న ఆర్ జతిలాల్ నియమితులయ్యారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యాయులు, పిఆర్టీయూ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, ఫోటో మాట్లాడండి సార్.
ఈరోజు మాచారెడ్డి మండల ఎంఈఓగా నేను Chukkapur high school head master దేవేంద్రరావును ఎఫ్ఏసిగా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను. ఏంటంటే ఈ మండలంలో ఉన్న బడుగు బలహీన పేద వర్గాల పిల్లలందరికీ నాణ్యతతో కూడిన విద్యను ఇస్తూ అందరూ డిసిప్లిన్, అందరి క్రమశిక్షణతో ఉండడం, సామాజిక స్పృహ కలిగే ఉండే విధంగా ఉపాధ్యాయులందరినీ ప్రోత్సహించి ఈ మండలానికి మంచి పేరు తెస్తూ విద్యార్థులను ముందుంచి మన కామారెడ్డి జిల్లాలోనే అందరి పక్కకున్న అందరి ప్రధానోపాధ్యాయుల సహాయ సహకారాలతోటి కామారెడ్డి జిల్లాలలోనే ఈ మాచారెడ్డి మండలను ముందుంచాలని నేను అనుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని తప్పకుండా ఈ బరువుగా కాకుండా బాధ్యతగా తీసుకొని దీన్ని పూర్తిగా నా వంతు ప్రయత్నంగా అందరి భాగస్వామ్యంతో అందరినీ కలుపుకొని తప్పకుండా విద్యార్థులందరినీ ముందు వరుసలో ఉంచి, కామారెడ్డి జిల్లాలో ముందు వరుసలో ఉంచి ఈ సామాజిక స్పృహ ఉపాధ్యాయులకు కల్పిస్తూ అందరినీ డిసిప్లిన్గా ఉంచుతూ అంటే ప్రాపర్ టైంలో మెయింటైన్ అయ్యే విధంగా అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకునే విధంగా ఉంచుతానని చెప్తున్నాను.
వ్యవస్థలో తీసుకున్న నిర్ణయాన్ని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్షిస్తున్నాము. ఉపాధ్యాయ వర్గం కూడా దీన్ని స్వాగతిస్తున్నది. అయితే పర్యవేక్షణ లోపం చాలా ఉందని చెప్పి ఈ మధ్య విద్యా వ్యవస్థ పైన కొంచెం నమ్మకం లేకుండా పోయే తరుణంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే నూతన మండలాలు ఏర్పాటు చేసి నూతన ఎంఈఓగా తీసుకుంటున్న నేను జతాలు మరి అందరికీ అభినందనలు. మరి రాబో కాలంలో పర్యవేక్షణ పూర్తిగా చేస్తూ పాఠశాల బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.